మొత్తం ఫ్రెండ్స్ పద్నాలుగు బకెట్లు మాట ఇవి. పద్నాలుగు బకెట్లు కూడా కప్పెట్టాలన్నమాట. ఇప్పుడు మొక్కలు అనేది మొక్కలు అంటే పాదులండి. ఓకే, మొత్తం మూడు ఫ్లోర్లు అంటే అరవై ఏడు మెట్లు వచ్చినాయి. మొత్తం అరవై ఏడు మెట్లు ఎక్కినప్పటికి పులుసు కారిపోయింది ఇవాళ. ఓకే ఫ్రెండ్స్, కప్పెడదాం మరి. ఇప్పుడైతే మూడో ఫ్లోర్లు ఎక్కినాం, దూరం దిగిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మరి పొద్దున్నే మొక్కలు కప్పెడితే బకెట్లో మట్టి తవ్వి పట్టుకెళ్తానమాట. పైన మా ఉన్న బిల్డింగ్ పైన పైన మూడు స్టేర్లో కప్పెట్టాలన్నమాట మొక్కలు. పొద్దున్నే పని పెట్టుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కాదండి అదే బిల్డింగ్ నాకు ఎక్కడో ఉంది కదా మూడో స్టేర్, అక్కడికి ఎక్కాలి ఇప్పుడు నేను. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు అయితే మరి పైకి ఇది ఒకటి ఇలా పెట్టుకుని తర్వాత ఇది ఒకటి ఉంటుంది. ఈ రెండు బకెట్లు ఎట్టుకెళ్ళాలి పైకి. ఇంకా చాలా ఉన్నాయి పైకి అట్టుపోయాను ఆల్రెడీ. మీకు వీడియో చూపిస్తున్నాను అంటే పట్టుకుని ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడైతే ప్రజెంట్ ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఓకే, ఇది రెండో ఫ్లోర్. ఇప్పుడైతే మూడో ఫ్లోర్లు ఎక్కినాం, దూరం దిగిపోతుంది. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, ఇవన్నీ కూడా బకెట్లో మట్టి వేసుకొచ్చాను. ఈ పెయింట్ బకెట్లు అన్నమాట. ఒకటి పది కేజీలు ఉంటుంది. ఓకే, మూడు ఫ్లోర్లో పైన ఉన్నమాట మనం. పైన చూసారు కదా చుట్టూను పక్కన పొలాలండి. మా చుట్టూ కూడా పొలాలు ఎక్కువ. ఈ ఏరియాలో మాదే బిల్డింగ్ హైట్. ఓకే, మొత్తం ఫ్రెండ్స్ పద్నాలుగు బకెట్లు మాట ఇవి. పద్నాలుగు బకెట్లు కూడా కప్పెట్టాలన్నమాట. ఇప్పుడు మొక్కలు అనేది మొక్కలు అంటే పాదులండి. ఓకే, మొత్తం మూడు ఫ్లోర్లు అంటే అరవై ఏడు మెట్లు వచ్చినాయి. మొత్తం అరవై ఏడు మెట్లు ఎక్కినప్పటికి పులుసు కారిపోయింది ఇవాళ. ఓకే ఫ్రెండ్స్, కప్పెడదాం మరి.
ఫ్రెండ్స్ మరి చూసారు కదా, ఇవన్నీ కూడా లైన్లో పెట్టేసమాట. మొత్తం అన్నీ కూడా బకెట్లు ఒక క్రమంగా పెట్టాను. ఇప్పుడు వీటిలో ఇవన్నిట్లో ఒక లైన్గా ఒక సెక్షన్ కప్పెట్టాలన్నమాట. ఓకే చూడండి మరి ఇప్పుడు ఏం పోదాం కప్పెడుతున్నాను. ఇదే ఫ్రెండ్స్ నారు, వంగనారు, టమాటా నారు, పచ్చిమిరపకాయ నారు, ప్రజెంట్ మూడు రకాలుగా పెడుతున్నాను. ఫ్రెండ్స్ నీళ్ళు పడుతున్నాను మరి. ఫ్రెండ్స్ మరి ఇది టమాటా నారు అన్నమాట, ఇదేమో వంగనారు, ఇది కూడా వంగనారే, ఇదేమో పచ్చిమిరకాయ, పచ్చిమిరపకాయ నారు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ మూడు రకాలు కూడా కప్పెట్టాలి. చూడండి మరి దీంట్లో మనకి వంగనారులో ఏంటంటే రెండు రకాలు ఉంటాయండి, తెల్ల వంకాయ నల్ల వంకాయ అనుకోండి. ఇది వచ్చిన తర్వాత తెలుస్తుంది మన నల్ల వంకాయ తెల్ల వంకాయ అనేది. ఓకే ఫ్రెండ్స్, ముందే వంగనారు కప్పెట్టేద్దాం. లెక్కెట్టుకున్నాం ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే కప్పెడుతున్నాను. నీళ్ళు వేయలేదండి, తర్వాత కప్పెట్టిన తర్వాత వేద్దామని. ముందుగా అయితే గోయి తీసి జాగ్రత్తగానే జాగ్రత్తగా వేసుకోవాలి. ముందు నీళ్ళు వేయలేదు, తర్వాత నీళ్ళు వేద్దాం కప్పెట్టిన తర్వాత. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే సెట్టింగ్ సెట్ చేయము. ముందు అది చెప్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇది పచ్చిమిరపకాయ అనమాట. ఓకే, నాలుగు మొక్కలు తీసుకున్నాం. మరి ఈ పచ్చిమిరపకాయ నారు ఏంటంటే రెండు బిట్ల కింద కప్పెడదాం. ఇక్కడ సైడ్ చిన్న గాడి తీసి ఇక్కడ లైన్. ఓకే, తర్వాత ఇక్కడ లైన్.
ఇక్కడ ఇలా పచ్చిమిరపకాయ మూడు విధాల కింద కప్పెట్టుకుంటే మనకి మొక్క అనేది బాగా బయలుదేరుతుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి పచ్చిమిరపకాయ. ఓకే, పచ్చిమిరపకాయ వ్యాపారం ఇది. ఓకే సరే చిన్న. ఓకే, మరి టమాటాలు కూడా యాస్టీగా మనం కప్పెట్టేద్దాం మూడు నాలుగు బిట్ల కింద. ముందైతే ఇవి చిన్న గొయ్యి తీసుకోవాలి దీంట్లో. ఇది మనం మొదలు చాలా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా కప్పెట్టాలి. ఇవి మనకి కప్పెడుతున్న విధాన్ని బట్టి బాగా మొలిస్తే, లేదా సిట్ అండ్ స్ట్రైట్గా రాదు. ఓకే, నేను మూడు వేసి మొక్కలు వేసాను ఫ్రెండ్స్. అటు రెండు వేసాం కదండి, ఇటు రెండు. ఇంకో ఫ్రెండ్స్, మరి టమాటా నాలుగు కుదుర్లు వేసాం. ఈ నాలుగు కుదుర్లో ఎలా కప్పెట్టుకుంటే మనం
వాటర్.
ఇప్పుడైతే మనం వాటర్ పోసేద్దాం. చూసారు కదా. హాయ్
అమ్మట్లేకు.
ఫ్రెండ్స్, మరి మొక్కలు అయితే మరి కప్పెట్టేసామండి. మొత్తం అన్ని రకాలు కూడా వంగనారు, అలాగే మనకి పచ్చిమిరపకాయ నారు. ఓకే, చూసారు కదండి. అలాగే టమాటా నారు కూడా కప్పెట్టేసాం. ఇదిగోండి టమాటా నారు. ఓకే, ఈ విధంగా అయితే మొత్తం మూడు రకాలు కూడా కప్పెట్టాం ఫ్రెండ్స్. తర్వాత ఇంకా కొన్ని రకాలు ఉన్నాయి, తర్వాత తెచ్చి కప్పెట్టాలి. ఓకే, ప్రజెంట్ అయితే ఇవి కప్పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, అలాగే మన వీడియో లైక్ చేయండి. మరి మొక్కలు పెద్ద అయ్యేదాకా మీకు చూపిస్తూనే ఉంటాను. ఓకే.